Good evening friends. ఈరోజు ఆదివారం సాయంత్రం దాకా ఇంట్లో ఉండరు. బోరు కొట్టి నాలుగు గంటలకు బయటకు వెళ్ళాం. పోతా పోతా బోండా బజ్జీ తీసుకొని ఆ రైల్వే స్టేషన్ చూపించుకొని వీళ్ళకి ఆ మధ్యలో ఒక డొంకదారి ఉంది. ఆ డొంకదారి నుంచి వస్తే ఇటు ఎక్స్ప్రెస్ హైవే, రైల్వే స్టేషన్కి ఎక్స్ప్రెస్ హైవేకి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో డొంకదారి ఉంది. ఆ దారిలో వస్తే రేగ్గాయలు కోసుకొని ఆ రోడ్డు చిన్నంగా ఇటు నుంచి చిన్నంగా అయితే హైవే ఎక్కించాక అటు దిగడానికి అయితే లేదు, అంటే అది క్లోజ్ చేసేసారు. ఆ చివరకు పోయి దిగితే అటు దగ్గరగా ఉండింది మాకు పోవటానికి. మళ్ళీ పోయిన దారినే వెనక్కి వచ్చి దించాము. సాయంత్రం పూట చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇదేనండి మనకి బెంగళూరు నుంచి విజయవాడకి వేసే ఎక్స్ప్రెస్ హైవే. కొంచెం దానికి అటు పక్క ఇప్పుడు నేను దించిన కానీ కొంచెం అవతలకు పోతే రైల్వే లైను. ఈ కొంత దూరం కలిసి వెళ్తాయి ఇవి ఈ రెండు పక్క పక్కన. అది అది ఆ పక్కగా పోయి దించుదామని చూశాను అటు పక్కకు పోయి, కానీ కుదరలేదు. ఆ కొనపడే కొండలే మా ఊరు. ప్రశాంతంగా ఉంది సాయంత్రం పూట. అంతకుముందు అటు పక్కకు పోయి దిగటానికి దారి ఉంది, ఇప్పుడు అది క్లోజ్ చేసేసారు. రోడ్డు వర్క్ జరుగుతుంది, వేగంగానే జరుగుతుంది వర్క్ అయితే. ఇది మా ఊరు ఎక్స్ప్రెస్ హైవే. చూడండి సాయంత్రం పూట ఎంత బాగుందో, సూర్యుడు అస్తమించే సమయంలో ఎంత బాగుందో, ఒక విమాన ఎయిర్పోర్ట్ లాగా ఉంది కదా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.